అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అశ్వమేధ పర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజునకు భారత కథను చెప్తున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునునికి గీతా సారాన్ని బోధించే క్రమంలో ఇలా చెప్పాడు. అర్జున, అభయ అనే పేరుతో ప్రసిద్ధులైన ఒక భార్య ఒక భర్త మధ్య జరిగిన సంవాదమును నీకు వినిపిస్తాను. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుని అతని భార్య ఒకరోజు బ్రహ్మ విద్యను గురించి బోధించమని కోరింది. ఆ బ్రాహ్మణుడు, భార్యామణి, నాకు తెలిసినంత వరకు బ్రహ్మ విద్య నీకు బోధిస్తాను. చెవులతో వినుట, నేత్రములతో చూచుట, చేతులతో చేయుట వాటిని కర్మలు అంటారు. అజ్ఞానంలో కొట్టుకుంటున్న మానవులు తాము చేసే కర్మలన్నీ సిద్ధిస్తాయని అనుకుంటూ ఉంటారు. ప్రపంచంలో కర్మ చేయకుండా ఉండగలిగిన వాడు ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటారు. అది ప్రాణులకు సహజం. పని చేయక సోమరిగా ఉండడం మూర్ఖత్వమని జనులు అంటారు. కానీ కర్మలన్నీ విడిచి కర్మలన్నీ విడిచిపెట్టడమే బ్రహ్మపదం. నా వరకు నేను సదా ఆత్మను బ్రహ్మయందు నిలిపి ఉపాసిస్తాను. దానిని నిష్కర్మ అంటారు. బాహ్య ప్రపంచంలో చేసేది అంతా కర్మయే. కర్మ చెయ్యకుండా ఉండడం అసాధ్యం. అగ్ని సోముడు కలిసి ఈ సృష్టిని చేస్తుంటారు. బ్రహ్మ అక్షరతత్వం గురించి వివరిస్తాను. అక్షర బ్రహ్మం భూతాత్మకము కాదు, వాటి తన్మాత్రల మయం కాదు. అందువల్ల అక్షర పరబ్రహ్మమును బాహ్య నేత్రములతో దర్శించలేము. కేవలం బుద్ధి జ్ఞానములతో మాత్రమే దర్శించగలుగుతాం. మనలో ఉండే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనే పంచవాయువులు బ్రహ్మ నుండే ఉద్భవించాయి. అవి తిరిగి బ్రహ్మలోనే లీనమైపోతాయి. ప్రాణమునకు అపానమునకు మధ్య ఉదానవాయువు తిరుగుతూ ఉంటుంది. మానవుడు ప్రాణ అపాన వాయువుల మధ్య నిద్రపోతున్నప్పుడు వ్యాన సమాన వాయువులు వాటిలో కలిసిపోతాయి. మానవుడు ఉదాన వాయువులో నిద్రించున్నప్పుడు మాత్రం ప్రాణ అపాన వాయువులు విడిచిపెట్టవు. పైన చెప్పిన పంచవాయువులు వాటికి మనస్సు బుద్ధి కలిస్తే అవి వైశ్వానరునికి నాలుకల లాంటివి. వైశ్వానరుడు అంటే అగ్నిదేవుడు. అందుకే అగ్నిదేవుని సప్తజిహ్వుడు అని పిలుస్తారు. కనుక మానవుల దేహములలో అగ్నిదేవుడు ఆత్మరూపంలో వెలుగుతూ ఉంటాడు. వాసన చూడడం, తినడం, చూడడం, వినడం, ఆలోచించడం, ఇతరుల నుండి తెలుసుకొనడం, సృజించడం, ఈ ఏడు మనలో వెలిగే అగ్నికి సమిధలు. తినేవాడు, చూసేవాడు, స్పృశించేవాడు, వినేవాడు, ఆలోచించేవాడు, వాసన ఆఘ్రాణించేవాడు, తెలుసుకునేవాడు, వీళ్ళంతా ఋత్విక్కులు. ఈ ఋత్విక్కులు సమిధలను మనలో ఉన్న ఆత్మ అనే అగ్నికి ఆహుతి అర్పిస్తూ ఉంటారు. మనలో నిత్యము జరిగే ఈ హోమమును సప్తహోమము అంటారు. వైశ్వానరునికి ముఖములు పది. అవి దిక్కులు, వాయువు, సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ, మిత్రావరుణులు. శబ్ద, రూప, స్పర్శ, రస, గంధము, మాట, పనిచేయుట, గంతవ్యము, విసర్జన, ఆనందము. ఈ పది ఆ పది ముఖముల హోమద్రవ్యములు కళ్ళు, ముక్కు, చర్మము, నాలుక, చెవులు, పాదములు, చేతులు, జననేంద్రియము. వీటిని దశహోత్ర విధి అంటారు. ఈ రెండు విధులను తెలుసుకున్న యోగి తనలో ఉన్న జీవాత్మను ఉపద్రష్టగా చేసుకుని తనలోనే నిత్యము యోగం చేస్తుంటాడు. చివరకు ఈ జనన మరణ చక్రము నుండి విముక్తి పొందుతాడు. అది తెలియనివాడు ఈ జనన మరణ చక్రంలో పడి గిరగిరా తిరుగుతూ ఉంటాడు. ఓంకారం నుండి వాక్కు పుట్టింది. ఆ ఓంకారం అనుసరించి మనస్సు నాలుగు పురుషార్థముల సాధనకు ప్రయత్నం చేస్తుంది అన్నాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఆయన భార్య, నాథ, మనస్సులో సంకల్పిస్తేనే కదా నోటి నుండి వాక్కు వస్తుంది. మరి అటువంటి సమయాన వాక్కును అనుసరించి మనస్సు ఎలా ప్రవర్తిస్తుంది అని అడిగింది. బ్రాహ్మణుడు, నీవన్నది వాస్తవమే, కానీ వాక్కు మనస్సు ఒకదానితో ఒకటి అనుసంధానమై పనిచేస్తాయి. మనసు సంకల్పించింది తప్ప వాక్కు మరొకటి పలుకలేదు. ఒకసారి మనస్సు వాక్కు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమలో ఎవరు గొప్ప చెప్పమని అడిగాయి. మనస్సే గొప్పది అని బ్రహ్మదేవుడు ఠక్కున సమాధానం చెప్పాడు. పక్కనే ఉన్న సరస్వతి, నాథ, నేను వాక్కు దేవతను. అలాంటి నేను మీ పక్కన ఉండగా మనస్సు గొప్పది అని మీరు ఎలా చెప్పారు అని అడిగింది. అందుకు బ్రహ్మదేవుడు, దేవి, మనస్సు రెండు విధములు. ఒకటి స్థిరమైన మనస్సు, రెండవది చరమైన మనస్సు. స్థిరమైన మనస్సు నా వద్ద, చరమైన మనస్సు నీ వద్ద ఉన్నవి. స్థిరమైన మనస్సు నా వద్ద, చరమైన మనస్సు నీ వద్ద ఉన్నవి. నీ అనుగ్రహం వల్ల పుట్టిన అన్ని వర్ణములు, అక్షరములు, విద్యలు, మంత్రములు మొదలైన వాటిని చంచల మనస్సు అంటారు. చంచల చిత్తము కంటే స్థిర చిత్తము మంచిది కదా అని సమాధానం చెప్పాడు. అప్పుడు సరస్వతి ఏమీ బదులు పలుకలేదు అని బ్రాహ్మణుడు భార్యకు చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణుని భార్య, నాథ, బ్రహ్మదేవుని మాటలకు చింతించిన సరస్వతి ఎలా తేరుకుంది అని అడిగింది. బ్రాహ్మణుడు, తరుణి, వాక్కు అనునది ప్రాణము అపానము వలన కలుగుతుంది. అందులో ప్రాణవాయువే బ్రహ్మ. అది తెలియచెప్పి బ్రహ్మ సరస్వతి చింతను పోగొట్టగలిగాడు. కనుక వాక్కు మనస్సు యొక్క ధర్మమని తెలుసుకున్నవాడు మోక్షమునకు అర్హుడు. ఇంకా వాక్కు మనస్సు వీటి ధర్మాలను వివరిస్తాను. ప్రాణం అపానంలో కలుస్తుంది. అప్పుడు వాక్కు తన సహజమైన శబ్దమును వదిలిపెట్టి పంచభూతములలో కలిసి వ్యానుడి ప్రేరణతో శరీరం అంతా వ్యాపిస్తుంది. అప్పుడు మనసు ప్రశాంతత పొందుతుంది. మనసు అలా ప్రశాంతత పొందడమే ముక్తికి మార్గం. వాక్కు అనేది బయటకు ఉచ్చరించేది, దీనిని ఘోషిణి అంటారు. బయటకు కనిపించనిది అఘోషిణి. అఘోషిణి అంటే మనస్సులో అనుకునేది. ఇందు అఘోషిణి ఉత్తమమైనది. ఆ వాక్కు అవ్యయము, శబ్దరూపం లేనిది, ఉజ్వలంగా ప్రకాశించేది. ఆ వాక్కు బ్రహ్మస్వరూపం. జ్ఞానేంద్రియములు ఐదు, మనస్సు, బుద్ధి, ఈ ఏడు జీవాత్మను ఆశ్రయించుకుని ఉంటాయి. దేని పని అది చూసుకుంటూ ఉంటుంది. ఒకదాని పని ఒకటి చెయ్యవు. వాసన చూడడం అన్నది ముక్కు మాత్రమే చేస్తుంది. మిగిలిన వాటికి అది చేత కాదు. నాలుక రుచి చూస్తుంది. మిగిలిన ఇంద్రియాలు ఆ పని చెయ్యవు.
కళ్ళు రూపాన్ని చూడగలవు, మిగిలిన అవయవాలు ఆ పని చెయ్యలేవు కదా. స్పర్శను చర్మము గ్రహిస్తుంది, చెవులు శబ్దమును గ్రహిస్తాయి. ఏదైనా విషయం శంకించడం మనసు ధర్మం. మిగిలిన ఏ అవయవములు ఈ పని చెయ్యలేవు. మంచి చెడు తెలుసుకోవడం, జాగృతం చెయ్యడం బుద్ధి చేసే పని. ఆ పనిని మిగిలిన అవయవములు చెయ్యలేవు. ఒకప్పుడు మనస్సుకు ఇంద్రియములకు వాగ్వివాదం జరిగింది. మనస్సుతో ఇంద్రియములు ఒకసారి ఇలా అన్నాయి, ఓ మనసా, మనస్సు ఇంద్రియములు ఒకటే కదా, ఇందులో మనస్సు గొప్ప ఏమిటి అని అడిగాయి. అప్పుడు మనస్సు ఇంద్రియములతో, ఇంద్రియములారా, నేను సంకల్పించక ఉన్న మీరు ఏ పని చెయ్యలేరు. నేను లేకపోతే కళ్ళు, ముక్కు, చెవులు పని చెయ్యలేవు. నేను లేకున్న ఇంద్రియములు ఉన్నా లేకున్నా ఒకటే, కనుక మీకంటే నేనే గొప్ప అన్నది. ఇంద్రియములు, మనస, అంత మాత్రం చేత నీవు గొప్పదానివయ్యావా? మేము లేకుండా నీవు దేనిని అనుభవించలేవు. ముక్కు లేకుండా నీవు వాసన చూడలేవు. కళ్ళు లేకుండా నీవు రూపమును గ్రహించలేవు. మాలో ఏ ఒక్కటి లేకున్నా నీవు ఏమీ చేయలేవు. పోని ఒకదానితో మరొక్కదాని పని చేయించగలవా అంటే అది చేయలేవు. కనుక మేమంతా ఉంటేనే నువ్వు అన్నీ అనుభవించగలుగుతావు. ఇందులో నీ గొప్పతనం ఏమిటి? అదీ కాక మేము అనుభవించిన తరువాతే నువ్వు అనుభవిస్తున్నావు. అంతేకాదు, నీవు ఏ కారణం చేత అయినా పని చేయక చేయలేకపోతే నీవు మాలోని ప్రాణశక్తి వల్లనే నీవు తిరిగి పని చేయగలవు. మేము ఉంటేనే నీవు అనుభవించగలుగుతున్నావు, లేకున్నా నీవు ఏమీ అనుభవించలేవు. కనుక నీకు స్వత స్వతసిద్ధంగా ఏమీ అనుభవం లేదు కనుక మా మీద ఆధారపడక తప్పదు. కనుక నువ్వు మేము కలిస్తేనే ఈ శరీరం సుఖములను అనుభవిస్తుంది. ఇందులో ఎవరి గొప్పతనం లేదు అన్నాయి ఇంద్రియములు. ఆ వాదనకు మనస్సు బదులు చెప్పలేకపోయింది అని చెప్పాడు బ్రాహ్మణుడు తన భార్యతో. బ్రాహ్మణుడు ఇంకా ఇలా చెప్తున్నాడు, వనిత, నీకు మరొక విషయం చెప్తాను. ఒకసారి మానవుని శరీరంలో పనిచేస్తున్న ప్రాణ అపాన వ్యాన సమాన ఉదాన వాయువులు తమలో ఎవరు గొప్ప అని బ్రహ్మదేవుని అడిగాయి. అందుకు బ్రహ్మదేవుడు నవ్వి, మీలో ఎవరు ఉన్నప్పుడు మిగిలిన వాయువులు పనిచేస్తాయో, ఎవరు లేకున్న మిగిలిన అవయవములు పనిచెయ్యవో అదే మిగిలిన వాటికంటే గొప్ప అని చెప్పాడు. అప్పటికి ఆ వాయువులు అక్కడ నుండి కదలక తాము గొప్ప అంటే తాము గొప్ప అని వాదించుకున్నాయి. బ్రహ్మదేవుడు నవ్వి, ఆ విషయం నాకు తెలియదా? మీలో అందరూ విశేష ప్రవృత్తి కలవారే. మీలో ఎవరు లేకపోయినా మిగిలిన వారు తమ పని చెయ్యలేరు. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేస్తారు. ఎప్పుడు ఏ వాయువు పనిచేస్తుందో అదే అప్పుడు గొప్పది. కనుక మీరంతా ఐకమత్యంతో పనిచేసినప్పుడు అందరూ గొప్పవారే. కనుక ఐకమత్యంతో అందరూ నడవండి అని చెప్పాడు. ఆ మాటలు విన్న వాయువులు మారు మాటాడలేక అక్కడ నుండి వెళ్ళిపోయాయి. ఒకసారి దేవమతుడు నారదునితో, మహర్షి, మానవుడి శరీరంలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులు ఉంటాయి కదా. తల్లి గర్భంలో ఉన్న శిశువులో మొదటగా ఏ వాయువు పనిచేయడం మొదలు పెడుతుంది తెలియజేయండి అని అడిగాడు. నారదుడు, పురుషునిలోని సమాన వాయువు, స్త్రీలోని వ్యానము అనే వాయువులు కలిసి పనిచేసినప్పుడే పిండం ఉత్పత్తి అవుతుంది. ఆ పిండంలోనికి ప్రాణ అపాన వాయువులు చేరినప్పుడు ఆ పిండం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకోవడం ప్రారంభిస్తుంది. ప్రాణవాయువు కింద ప్రాణవాయువు పైకి ప్రసరిస్తుంది, అపానవాయువు క్రిందికి ప్రసరిస్తుంది. ఈ రెండు వాయువులతో అగ్ని చేరిన తరువాత ఉదాన వ్యాన సమాన వాయువులు ఉత్పన్నమవుతాయి. ఈ ఐదు వాయువులు శిశువు శరీరమంతా ప్రసరిస్తాయి. కనుక ఈ వాయువులలో అంతర్లీనంగా అగ్ని నిక్షిప్తమై ఉంటుంది. ఈ అగ్నిని ఉదానము అని కూడా అంటారు. ప్రాణ అపాన వాయువులనే అనేది ఏం లేదు. రాత్రి పగలు, శుభము అశుభము, సత్యము అసత్యము మొదలైన ద్వంద్వాలు అని కూడా అంటారు. మనలో దాగి ఉన్న అగ్నితత్వము, వాయుతత్వము, శరీరతత్వము తెలిసిన నిపుణులు మాత్రమే గ్రహించగలుగుతారు అని నారదుడు బ్రాహ్మణునితో చెప్పాడు. వనితామణి, ఈ ప్రపంచంలో జరిగే పనులన్నింటికీ మూలం కర్త, కర్మ, కరణం. కరణం అంటే సాధనం. ముక్కు, చెవులు, నాలుక మొదలైన జ్ఞానేంద్రియములు కరణములు. వాసన చూడడం, రుచి చూడడం, తాకడం, ఆలోచించడం మొదలైన పనులు జీవుడు చేస్తాడు. వీటితో జీవుడు సుఖములు అనుభవిస్తాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.